అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో కొన్ని నిజాలే చెప్పుకోవాలి అని ఎప్పుడో అనుకున్నాం. సో ఈరోజు మన ఛానల్లోనండి మళ్ళీ పరువు హత్యలు అనేవి స్టార్ట్ అయినాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న వారిని విడదీయటము లేదంటే చంపేయటము మళ్ళీ మొదలైనాయి. గత కొన్ని ఏండ్లుగా ఆగిపోయాయి. మళ్ళీ ఎక్కడ ఏమి రగులుకుందో చిచ్చు, మతం వలన, ధనము వలన, కులము వలన ఏమి వాళ్ళకు మధ్యలో వచ్చిందో తెలియదు, కానీ పరువు హత్యలు అనేవి స్టార్ట్ అయినాయి. ఓకే, పరువు హత్యలు చేసే బదులు, ప్రేమించిన జంటను విడదీసే బదులు వీళ్ళు ముందుగానే కరాఖండిగా చెప్తే సరిపోతుంది. మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నా సరే మిమ్మల్ని మేము కలిసి ఉండేలాగా చెయ్యము, ఏదో ఒకరోజు మిమ్మల్ని విడదీస్తామని కరాఖండిగా చెప్పాలి. లేదనుకోండి, ప్రేమించుకునేటప్పుడే కంపల్సరీ అమ్మాయికైనా అబ్బాయికైనా కంపల్సరీ తెలుస్తుంది వాళ్ళ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ప్రేమించి పెళ్ళి చేసుకున్నా మా ప్రేమను యాక్సెప్ట్ చేస్తారా, మమ్మల్ని వాళ్ళల్లో కలుపుకుంటారా, వాళ్ళ మనుషుల్లాగా మమ్మల్ని వాళ్ళు తీసుకుంటారా, మమ్మల్ని ప్రేమిస్తారా పెళ్ళి చేసుకున్న తర్వాత అనేసి పెళ్ళి చేసుకోవటానికి ముందే ఈ ప్రేమించుకున్న వాళ్ళు డిసైడ్ అవ్వాలి. లేదనుకోండి ఇలాంటి పరువు నష్టంతో కూడుకున్న హత్యలు జరుగుతాయి. కొంతమందికి ఏంటంటే పరువు అనే కాదు, రిలేటివ్స్లో పరువు కంటే అక్కడ పరువు రిలేటివ్స్లో అనుకున్నది కూడా ఒకటే లేండి. సో పెళ్ళికి ముందే ఒక్కసారి బాగా ఆలోచించాలి. లేదు అంటే పెద్దలను ఒప్పించేంత వరకైనా సరే కొద్దిగా వెయిట్ చెయ్యాలి. ఏజ్ అయిపోతున్నా సరే, ఎందుకంటే ఏజ్ అయిపోయే కొద్దీ అవతలి మనిషిని వాళ్ళు గమనిస్తారు. అబ్బాయి మా అమ్మాయిని ఎంతవరకు ప్రేమిస్తున్నాడు, తన డబ్బును చూసా, తన అందాన్ని చూసా, లేదా తన వెనక ఉన్న ఆస్తులను చూసా అని వీళ్ళు గమనించి ఫైనల్గా ఒక ఏజ్ వచ్చాక కంపల్సరీ పెళ్ళి అనేది చేస్తారు. అమ్మాయి తరపైన అంతే, సరే అబ్బాయి అమ్మాయి ఇంత వెయిట్ చేస్తుంది నా కొడుకు కోసము, సో సరే చేసేద్దామన్నది ఒక దీనికి వస్తారు. నేను దీని గురించి ఒకటి చెప్తాను చూడండి. నా నాకు తెలిసిన వాళ్ళల్లోనే డిగ్రీ అంటే బీటెక్ చేసేటప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేశాడు బాగా. ఎన్నేళ్ళు, దాదాపు ఒక seven to eight years degree అయిపోయి, అంటే బీటెక్ అయిపోయి జాబ్లలో స్థిరపడి అలాగా ఉన్న ఏడెనిమిదేళ్ళు లవ్ చేసుకున్నారు. ఇక పెళ్ళిడు వచ్చినప్పుడు సరే ఆ అమ్మాయి ఆల్రెడీ పెళ్ళి అంటే ప్రేమించేటప్పుడే చెప్పిందంట, మా కుటుంబంలో ప్రేమ పెళ్ళి ఒప్పుకోరు, మా దాంట్లోనే సేమ్ క్యాస్ట్ వాళ్ళే ప్రేమించుకుంటే వాళ్ళు ఒకవేళ డబ్బు లేని వాళ్ళైతే అస్సలకి ఇవ్వరు, అక్కడ కూడా సేమ్ క్యాస్ట్ అయినా సరే డబ్బు ఉందా లేదా పేదవాడా అన్నది చూసే చేస్తారు, చాలా కష్టం అని. అయినా సరే ఎలాగోలాగ ఒప్పించేస్తాను మా వాళ్ళను అని seven to eight years love చేసుకున్నారు. ఫైనల్గా ఇక ఈ అబ్బాయికి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూడాలి, ఏంటి నీ డెసిషన్ అంటే అప్పుడు ఇంట్లో చెప్పాడు, ఇలాగ నాకు ఒక లవ్ ఉంది, కాకపోతే వాళ్ళు చంపనైనా చంపేస్తారంట, యాక్సెప్ట్ చేయరంట అని. సో పేరెంట్స్ ఏం చెప్పారు, అలా అయితే వద్దు, ఎందుకంటే నాకు నెక్స్ట్ ఒక అమ్మాయి ఉంది, మరి ఆ అమ్మాయికి నేను పెళ్లి చెయ్యాలి అంటే చాలా కష్టం అంటే. సో అప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అక్కకు ఫోన్ చేశాడంట, ఇలాగ మీ చెల్లెలు నాకు ప్రెజర్ పెడతా ఉంది పెళ్లి చేసుకోమని, నేను ఏం చెయ్యాలంటే వాళ్ళ అక్క ఒకటే చెప్పిందంట, మా క్యాస్ట్లో చాలా కష్టం పెళ్లి చేసుకుంటే, మీరు పెళ్లి చేసుకొని ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే మా వాళ్ళు నిన్ను బ్రతకనివ్వరు, మా చెల్లికి కంపల్సరీ ఇంకొక పెళ్ళి అనేది చేస్తారు, నీ భవిష్యత్తును ఆలోచించుకో అని చెప్తే వెంటనే ఈ అబ్బాయి తెలివిమంతుడండి, నిజంగా తెలివిమంతుడనే అనాలి. ఎందుకంటే బ్రతికుంటే బలసాకు తినొచ్చు, తల్లి తండ్రులను చంపైనా చంపేస్తారు, చెల్లికి మళ్ళీ పెళ్ళి కాదు, ఆ అమ్మాయిని ఏమైనా చేస్తారు. సో ఆలోచించాడు, చక్కగా ఆలోచించి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పాపము ఈ అమ్మాయి మాత్రం ప్రేమించిన అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, ఎలాగోలాగా బ్రతికింది. బ్రతికిన తరువాత ఒక టూ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి కూడా పెళ్లి చేసుకొని ఇప్పుడు ఇద్దరు అంటే అటు ఆ అబ్బాయి హ్యాపీగా ఉన్నాడు, ఇప్పుడు ఈ అమ్మాయి హ్యాపీగా ఉంది. సో ఇలాగైనా సరే విడపోయి పెద్దవాళ్ళకు కష్టం కాకుండా పరువు హత్యలు ఈ దారుణ హత్యల వరకు వెళ్ళకున్నా పర్లేదు. అలాగే ఇక్కడ ఇంకొక నా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు, మాకు తెలియదండి పెళ్ళప్పటి వరకు తెలియదు నిజంగా, చిన్నప్పటి నుంచి అంటే ఫోర్త్ క్లాస్ నుంచి ఆ అమ్మాయి అబ్బాయి లవ్వర్స్ అంట. ఆ అమ్మాయి బెంగాలీ బ్రాహ్మణు, ఈ అబ్బాయి ఎస్సీ. సో ఇంట్లో ఒప్పుకోలేదు పెళ్ళికి, కానీ థర్టీ ప్లస్ వచ్చిన ఈ అబ్బాయి పెళ్లి చేసుకోలేదు. ఆ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా, లేదంటే ఒంటరిగా ఉంటాను. ఈ అమ్మాయి అలాగే ఇంట్లో కరాఖండిగా చెప్పేసింది, నేను పెళ్లి చేసుకుంటే తననే చేసుకుంటాను, లేదంటే నేను ఇలాగే ఉండిపోతాను అనేసి. సో రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ, ఇంకా బెంగాలీ బ్రాహ్మణ్స్ అంటే తెలుసు కదండి, వాళ్ళకు చాలా వాల్యూస్ ఉంటాయి. సో రిటైర్డ్ అయిపోయిన ఒక టూ ఇయర్స్కు ఇంకా అమ్మాయికి థర్టీ ప్లస్ వస్తుంది, ఆ అబ్బాయికి ఆల్రెడీ థర్టీ ప్లస్ వచ్చేసాయి. సో ఇద్దరికి పెళ్ళి అనేది చేసేసారు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ కూడానండి రాకపోకలేంటి సంతోషంగా ఉన్నారు. అలాగే ఇంకొక స్టోరీ కూడా చెప్తాను. నాకు పెళ్ళైన కొత్తలో మా ఊరి దగ్గర ఎప్పటి నుంచో స్థిరపడిన ఒక బ్రాహ్మణ అమ్మాయి, అక్కడ తనే ఎస్సీ క్యాస్ట్ అతను లవ్ చేసుకున్నారు. కాకపోతే ఇక్కడికి వచ్చి పెళ్లి చేసుకున్నారు. కొన్నేళ్లకు తల్లిదండ్రులు ఇంట్లోకి రానిచ్చారు. ఇప్పుడు రాకపోకలు అనేవి జరుగుతున్నాయి. సో నేనేం చెప్తున్నానంటే, మీరు ప్రేమిస్తే మీ తల్లిదండ్రులను ఒప్పించేసి వాళ్ళు మీరు పెళ్లి చేసుకున్నా మిమ్మల్ని ఏమీ చెయ్యరు అనుకుంటే పెళ్ళికి ముందడుగు వెయ్యండి. లేదు అంటే తల్లిదండ్రుల మనసు నొప్పించి, అన్నదమ్ముల మనసు నొప్పించి వాళ్ళు మిమ్మల్ని పరువు హత్యల వరకు తీసుకొచ్చేలాగా ప్రేరేపించకండి. ఎందుకంటారా, మీ ఎవరో ఒకరు చనిపోవటం వల్ల ఇంకొకరి జీవితము కొన్నేళ్ల వరకు ఈ జ్ఞాపకాలతో మర్చిపోలేక అటు మళ్ళీ పెళ్లి చేసుకోలేక కుంగి కుసించిపోతారు. ఎప్పుడో కొన్నేళ్ల తర్వాత ప్రెజర్ పెట్టంగా పెట్టంగా పెళ్లి చేసుకుంటారు అమ్మాయి కానీ అబ్బాయి కానీ. అది ఏదో మీరు ముందుగానే డిసైడ్ చేసేసుకొని ఇద్దరు విడిపోయి మీకు నచ్చిన పెళ్లి చేసుకున్నారనుకోండి, పెద్దలు చూపించినది కొన్నేళ్ళు కష్టంగా ఉంటుంది. కానీ కొన్నేళ్ల తర్వాత మీ పార్ట్నర్స్ తోటి మీరు హ్యాపీగా ఉంటారు, పిల్లా పాపలతోటి హ్యాపీగా ఉంటారు. మీ అన్నదమ్ములు కానీ మీ అమ్మ నాన్నలు కానీ మిమ్మల్ని ఎప్పుడూ చూసేలాగా ప్రేమగా చూసుకుంటారు. ఎవరి వరకో ఎందుకండి, నా కొడుకు పెళ్ళే లవ్ మ్యారేజ్. సడన్గా నేను మీకు ఒకసారి చెప్పాను మా అబ్బాయి లవ్ మ్యారేజ్ ఎలా జరిగింది అనేసి. ఈవెను దాదాపు ఒక వన్ ఇయర్ మీరు నమ్మరు, మా స్టీల్ ప్లాంట్లో అన్ని లవ్ మ్యారేజెస్ దగ్గర దగ్గర thirty to forty love marriages జరిగాయి. చిన్నప్పటి నుంచి స్కూల్లో ఫ్రెండ్స్, సడన్గా కాలేజ్లో ఫ్రెండ్స్, ఆ తర్వాత జాబ్ దగ్గర ఫ్రెండ్స్. ఇక్కడ రిలీజియన్ చూడలేదు, క్యాస్ట్ చూడలేదు, ధనము చూడలేదు. భార్య భర్తలుగా ఉండాలి అంటే వాళ్ళ మనసులు కలిశాయా లేదా అన్నది మాత్రం ఆలోచించి తల్లిదండ్రులు చాలా వరకు తమ ప్రా అంటే ఈ థాట్స్ నన్ను వదిలేసుకుని ఒక మెట్టు దిగేసి వచ్చే మా స్టీల్ ప్లాంట్లో లవ్ మ్యారేజెస్ అనేవి చాలామందికి చేశారండి. సో మీకు ఇష్టమయ్యి మీ పిల్లలకు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అనుకుంటే చెప్పండి, లేదు మీరు ఎప్పటికైనా వాళ్ళను హతమార్చుతామంటే కూడా ముందే చెప్పండి. మీకు నచ్చిన పెళ్ళి చెయ్యండి, మీరు మీ మమ్మీ వాళ్ళు చెప్పిన మళ్ళీ పెళ్ళి చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఈ పరువు హత్యలు అనేసి ఒక మనిషిని చంపటం అనేది ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించండి. మీ వలన మీ ఇంటి వాళ్ళ మీద కూడా మచ్చ అనేది పడిపోతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని వాళ్ళల్లో అది ఉంది, మనం వాటిని తీసి పడేయలేము, అలా అని తప్పు పట్టలేము. ఎందుకంటే ఎవ్వరి అభిప్రాయాలు, ఎవరి అంటే వాళ్ళ పరువులు వాళ్ళకు ఉంటాయండి. ఇప్పుడు నేను చేశాను అవతల చెయ్యాలి, పెళ్ళిళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు అనటం తప్పు. ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి పరువు అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకునే ముందు ఒక ఇలాగా మోసం చేసి తల్లిదండ్రులను పెళ్ళి చేసుకోకండి.
మీకు మీ వాళ్ళను ఒప్పించి ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే కొద్దిగా వెయిట్ చెయ్యండి, అంతే. ఓకేనండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నే మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.